ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో District Vision Action Plan Unit, అదేవిధంగా కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లా స్థాయి, కాన్స్టిట్యుయెన్సీ స్థాయి విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్స్ ఏం చేస్తాయంటే, మనము అనుకున్న స్వర్ణాంధ్ర 2047 సాధించడానికి మనము రూపొందించిన ఆ విషన్ డాక్యుమెంట్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్స్ అన్నీ కూడా పనిచేస్తాయి. జిల్లా స్థాయి విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్కి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు చైర్పర్సన్గా ఉంటారు, గౌరవ ఎంపీ వర్యులు డిప్యూటీ చైర్పర్సన్గా ఉంటారు. అదేవిధంగా కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఏర్పడిన విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్స్కి గౌరవ శాసన సభ్యులు దానికి చైర్పర్సన్గా ఉంటారు. వారికి కింద జోనల్ కమిషనర్స్ కానీ, ఎంపీడీఓస్ కానీ ఆ కాన్స్టిట్యుయెన్సీ యూనిట్కి కన్వీనర్గా ఉండి ఆ యూనిట్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి యూనిట్కి కూడా ఐదు మంది గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బందిని మనం కేటాయించడం జరిగింది. వీళ్ళతో పాటు రాబోయే రోజుల్లో ఒక యంగ్ ప్రొఫెషనల్ని కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. ఈ యూనిట్స్ ద్వారా మన స్వర్ణాంధ్ర విషన్ డాక్యుమెంట్, డిస్ట్రిక్ట్ విషన్, అదేవిధంగా కాన్స్టిట్యుయెన్సీ విషన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మనము నిర్ణయించుకున్న KPIs, key performance indicators, దాన్ని అచీవ్ చేయడానికి మనం అందరూ కూడా కృషి చేస్తాము. ఈ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ వచ్చేటప్పటికి కొన్ని ఎకనామిక్స్ ఇండికేటర్స్ ఉంటాయి, కొన్ని సోషల్ ఇండికేటర్స్ ఉంటాయి. ఉదాహరణకి infant mortality rate is an indicator, maternal mortality rate is an indicator. ఈ విధంగా ఈ ఇండికేటర్ని పెట్టుకొని ఆ ఇండికేటర్స్ని మనం మీట్ అవుతున్నామా లేదా, what is the gold standard, national లెవెల్లో ఏంటి standard, what is the WHO standard, మనము ఎక్కడ ఉన్నాము, దీన్ని ఇంప్రూవ్ చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది మీద చర్చించి దాన్ని ఫీల్డ్లో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత ఈ యూనిట్స్కి అన్నీ ఉంటాయి. ఇది ఒక ఉదాహరణకి నేను హెల్త్ సంబంధించి ఇండికేటర్ చెప్పాను. ఈ విధంగా పెర్ క్యాపిటా ఇన్కమ్, GSDP ఇలాంటి ఎకనామిక్ ఇండికేటర్స్ మీద కూడా మనము మానిటరింగ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనము ఒక విషయాన్ని ట్రాక్ చేస్తూ మనం అనుకున్న డైరెక్షన్లో వెళ్తున్నామా, ఇంప్రూవ్ అవుతున్నామా, డిక్లైన్ అవుతున్నామా అనేది కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసి మనము ఒక డెవలప్డ్ సొసైటీగా మారడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ స్వర్ణాంధ్ర 2047 మనము సాధించాలంటే పేదరిక నిర్మూలన అనేది దాంట్లో కీలకం. సో పావర్టీ ఎరాడికేషన్లో కేవలం ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యం అలా అవ్వాలి అనేది గౌరవ సీఎం గారు ఒక ఉద్దేశం. దానికే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేది తీసుకురావడం జరిగింది. ప్రజలు కూడా భాగస్వామ్యం అయితేనే మనము ఈ పావర్టీ అనేది పూర్తిగా మనం ఎరాడికేట్ చేయగలం అనేది సీఎం గారు ఒక ఉద్దేశం. దానికి P4 విధానంలో సమాజంలో ఉన్న బాటమ్ 20% ఫ్యామిలీస్, పావర్టీలో ఉన్న 20% ఫ్యామిలీస్ని టాప్లో ఉన్న 10% ఫ్యామిలీస్ ఆదుకోవాలి, 10% ఇండివిజువల్స్ ఆదుకోవాలనేది ఉద్దేశం. సో టాప్లో ఉన్న హై నెట్వర్త్ ఇండివిజువల్స్, ఇండస్ట్రీస్, అదేవిధంగా other institutions, it can be hospital, it can be a college, it can be other organizations, they should hand hold కింద స్థాయిలో ఉన్న ఈ 20% కుటుంబాలని ఆదుకొని వారిని బయట తీసుకురావాలి, that vicious cycle of poverty నుంచి బయట తీసుకురావాలనేది ఉద్దేశం. దానికోసం ఈ P4 కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకురావడం జరిగింది. దాంట్లో మన జిల్లాలో దాదాపు 73,452 కుటుంబాలు ఉన్నాయి. ఈ 73,450 ఫ్యామిలీస్ని అందరినీ మనము బంగారు కుటుంబాలని పిలుస్తున్నాము. ఈ బంగారు కుటుంబాలని మార్గదర్శులు ఎవరైతే టాప్ 10% ఉన్నారో ఆ మార్గదర్శులకి అనుసంధానం చేసి రాబోయే ఆగస్ట్ 15th కల్లా ప్రతి ఒక్క కుటుంబాన్ని మనము ఆ మార్గదర్శులతో అనుసంధానం చేయాలనేది ఉద్దేశం. వారిని ఆ అనుసంధానం చేసిన సమయం నుంచి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్, ఈ గైడెన్స్ అనేది కేవలం ఫినాన్షియల్ అసిస్టెన్స్ మాత్రం కాదు, వాళ్ళకి నైపుణ్య శిక్షణ కావచ్చు, చదువు కావచ్చు, ఆరోగ్య సమస్యలకు ఏదైనా హెల్ప్ కావచ్చు, వారిని పావర్టీ నుంచి బయట తీసుకురావాల్సిన ఉద్దేశంతో మనము ముందుకు వెళ్తున్నాము. దీనికి సంబంధించి మనము ఒక ఫీడ్బ్యాక్ మీటింగ్ అనేది ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వారిలో ఆధ్వర్యంలో రాబోయే వారంలో బిఫోర్ 15th మనము యాక్చువల్ మెయిన్ మీటింగ్ అనేది మనం నిర్వహించుకొని గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా ఎంపీ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని జిల్లాలో ఉన్న గుర్తించబడిన ఈ బంగారు కుటుంబాల అన్నీ మనము మార్గదర్శుల్ని కూడా గుర్తించుకొని వాళ్ళని మ్యాప్ చేసి ముందుకు తీసుకువెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. సాయం చేయాలని అనుకున్న ప్రతి ఒక్క హై నెట్వర్త్ ఇండివిజువల్, అదేవిధంగా entrepreneurs, industrialist, professors, teachers, government employees, private sector employees, companies, professionals like chartered accountants, doctors, lawyers అందరినీ కూడా ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా ఒక పిలుపు ఇస్తున్నాను. మీరు అందరూ కూడా ముందుకు వచ్చి మీ పరిధిలో ఉన్న విశాఖపట్నం ఉన్న బంగారు కుటుంబాలన్నీ ఆదుకోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా వాళ్ళందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాను. Given the guidance in even in investing their monthly income, that is also a ఫెసిలిటేషన్. లేదు, ఆ కుటుంబంలో ఒకరు చదువుకున్నారు, వాళ్ళు మళ్ళీ హైయర్ స్టడీస్కి వాళ్ళు చదవడానికి వాళ్ళకి అవకాశం లేదు, వాళ్ళకి ఫెసిలిటేట్ చేసి హైయర్ స్టడీస్కి గైడ్ చేయడం. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకున్నారు, ఏ క్యారియర్ చూస్ చేయాలి తెలియదు, సో క్యారియర్ కౌన్సిలింగ్ ఇవ్వడం. చదువుకున్నారు, ఉద్యోగం లేదు, ఏదైనా ఒక శిక్షణ ఇచ్చి ఉద్యోగం కల్పించడం. హెల్త్ ఇష్యూ ఉంది, వాళ్ళు దాన్ని పరిష్కరించలేకపోతున్నారు, ఎవరిని సంప్రదించాలో తెలియట్లేదు, వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి మంచి ట్రీట్మెంట్ ఇప్పించడం. సో ఇవంతా కూడా it the form of helping them. ఒకసారి చేసి వదలడం కాదు, ఆ కుటుంబం బయటపడేలా, స్థిరపడేలా, స్థానికంగా ఆర్థికంగా స్థిరపడేలా వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలనేది ప్రభుత్వ ఒక లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి ఒక లక్ష్యం. దానికి అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుతున్నాను.